Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రేమంటే ఇదేనా స్టోరీలోని 8వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆకాష్, వర్ష ఫ్రెండ్స్ అందరితో కలిసి సినిమా థియేటర్ దగ్గర ఉంటారు. అది కూడా మల్టీప్లెక్స్ సినిమా థియేటర్. వెళ్ళేసరికి ఇంకా సినిమాకి గంట టైం ఉంటుంది. అప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సరదాగా అందరూ కలిసి షాపింగ్ చేయటానికి వెళ్తారు. అప్పుడే పూర్తిగా షాపింగ్ మాల్స్ కూడా ఓపెన్ కావు. అలా బైక్ మీద అటు ఇటు సరదాగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది కొంటూ అని ఇది తింటూ అలా ఎంజాయ్ చేస్తూ గంట టైం గడిపేస్తారు. కరెక్ట్గా షో వేసే టైంకి థియేటర్ దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళిపోతారు. ఆకాష్ కూడా బ్యాక్ సైడ్ చివరి రోలో టికెట్స్ తీసుకుంటాడు. అక్కడైతే పిక్చర్ వాళ్ళకి క్లియర్గా కనబడుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎంజాయ్ చేయటానికి. అలానే వాళ్ళు ఏ గోల చేసినా కూడా పెద్దగా ప్రాబ్లం రాదు చివర్లో అయితే అని అనుకొని అలా సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లక్ష్మి, వర్ష ఇద్దరూ అయితే ప్రభాస్ ఎంట్రీ వచ్చినప్పుడల్లా, ఒక ప్రభాస్ విలన్ని కొడుతున్నప్పుడు, హీరోయిన్తో రొమాంటిక్ సీన్స్ వచ్చినప్పుడు గోల గోల చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సినిమాని ఎలా చూస్తూ ఎంజాయ్ చేయాలో వాళ్ళిద్దరి దగ్గరే చూసి నేర్చుకోవచ్చేమో. మిగిలిన వాళ్ళందరూ కూడా గోల చేస్తూ ఎంజాయ్ చేస్తూ విజిల్స్ వేస్తూ పేపర్స్ విసిరేస్తూ రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు వెనక. ఆ సినిమా హాల్ అంతా కూడా వీళ్ళదే గోలగా ఉంటుంది. అలా మధ్యాహ్నం గౌతమ్ తన దగ్గర బాక్స్ లేదు అన్నాడు కదా అని ఇక గౌతమ్ని డిస్టర్బ్ చేయకుండా మేఘన నోట్స్ రాసుకుంటూ ఉంటుంది. కానీ తన మనసులో మాత్రం ఒక్కటే ఆలోచన, ఈరోజు పిల్లలు ఆకలితోనే ఉంటారు కదా, రోజు ఎవరో ఒకరు ఇలా బాక్స్ ఇస్తూ ఉంటే ఆ లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి పిల్లలకు తినిపించేదానిని. అలానే నేను కూడా ఒక 2 ముద్దలు తిని వచ్చేదానిని. ఇప్పుడు గౌతమ్ ఏమో తన దగ్గర బాక్స్ లేదు అన్నాడు. అలాగా అని ఇప్పుడు తనని బాక్స్ కావాలి అని బలవంతం చెయ్యలేను. పిల్లలు ఆకలితో ఉంటారు అని పిల్లల గురించి ఆలోచిస్తూనే నోట్స్ రాస్తూ ఉంటుంది. లంచ్ బ్రేక్ టైంలో క్లాస్లో కూడా పెద్దగా ఎవ్వరూ లేకపోవటంతో ఉన్న తక్కువ మంది కూడా అక్కడ అక్కడ కూర్చొని వాళ్ళ తిండి ఏదో తింటూ ఉంటారు. మేఘన ఫ్రెండ్ దివ్య తన లంచ్ బాక్స్ షేర్ చేసుకుందాం అని అడిగినా కూడా వద్దు అని అంటుంది. తాను తిని పిల్లలకి పస్తు పెట్టడం తనకు అస్సలు ఇష్టం లేదు. అలాగా అని తన దగ్గరకు తీసుకుని వెళ్ళి పిల్లలకు పెట్టడం కూడా కరెక్ట్ కాదు అని సున్నితంగా వద్దు అని తిరస్కరిస్తుంది. తనకు తెలుసు మేఘన ఏదైనా సరే ఈజీగా తీసుకోలేదు అని. అందుకే తను కూడా ఇంకా గట్టిగా అడగకుండా సైలెంట్గా తింటూ ఉంటుంది మిగిలిన ఫ్రెండ్స్తో కలిసి.
కరెక్ట్గా అప్పుడే గౌతమ్ లంచ్ బాక్స్ తీసుకొని వచ్చి మేఘన ముందు పెడతాడు. కరెక్ట్గా అప్పుడే గౌతమ్ లంచ్ బాక్స్ తీసుకొని వచ్చి మేఘన ముందు పెడతాడు. మేఘన, ఏంటి గౌతమ్ బాక్స్ తీసుకొని రాలేదు అన్నావు కదా, మరి బాక్స్ నా ముందు పెడుతున్నావు, ఈ బాక్స్ ఎక్కడిది అని తన ఎదురుగా సుమారు ముగ్గురికి సరిపోయేంత పెద్ద బాక్స్ ఉండటంతో తన కోసమే తెచ్చాడు ఏమో అనే చిన్న అనుమానంతో అడుగుతుంది. గౌతమ్, నువ్వే కదా చెప్పింది మనీ ఇస్తే నేను తీసుకోను అని, అందుకే నేను అమ్మకి ఫోన్ చేసి బాక్స్ తీసుకొని రమ్మని చెప్పాను, నాకు బాక్స్ పంపించింది, అది నీకు ఇస్తున్నాను అని సింపుల్గా అబద్ధం చెప్పేశాడు. మేఘన, మరి నీకు నువ్వు కూడా ఫుడ్ తినాలి కదా అని అమాయకంగా అడుగుతుంది. గౌతమ్, నాకు లేకుండానా, నాకు కూడా అంటూ ఒక చిన్న బాక్స్ మేఘనకి చూపిస్తాడు. మేఘన, నీకు బాక్స్ తెప్పించుకున్నావా, మరి మా కోసం ఇంత పెద్ద బాక్స్ తెప్పించావు ఎందుకు? మాకు చిన్న బాక్స్ అయితే సరిపోయేది కదా, పాపం ఆంటీని ఎందుకు ఇబ్బంది పెట్టావు అని అన్నది మేఘన. గౌతమ్, నాకు తెలిసిందే కదా నీ గురించి, సపరేట్గా నేనేమీ చేపించలేదు, ఈ బాక్స్ నువ్వు ఒక్కదానివే కాదు పిల్లలిద్దరూ కలిసి తింటారు అని నాకు తెలుసు, అందుకే మీ ముగ్గురికి సరిపడా నేనే తీసుకొని వచ్చాను, నువ్వు కాదు అంటే మాత్రం నేను ఒప్పుకోను, ఎలాగూ నేను ఇచ్చే మనీ తీసుకోవటం లేదు కాబట్టి ఈ బాక్స్ అయినా సరే నువ్వు తీసుకోవాల్సిందే అని అన్నాడు. మేఘన నవ్వుతూ, సరే నేను పిల్లల దగ్గరికి వెళ్ళి వస్తాను, నా కోసమే ఎదురు చూస్తూ ఉంటారేమో అని అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. మేఘన గౌతమ్ ఓకే సరే అంటూ తన ప్లేస్లోనికి వెళ్ళిపోతాడు. మేఘన ఆ బాక్స్ తీసుకుని సంతోషంగా పిల్లల దగ్గరకు వెళ్తుంది. ఈరోజు వాళ్ళ కడుపు నిండుతుంది అన్న ఆనందంలో. అప్పటికి వాళ్ళకి కూడా లంచ్ బ్రేక్ అవ్వటంతో బయట కూర్చొని ఈరోజు అక్క వస్తుందా రాదా అని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఒకరోజు వస్తుంది అని తెలుసు, ఒకరోజు రాదు అని తెలుసు. కాబట్టి తన అక్క వాళ్ళ దగ్గరకు వస్తే ఖచ్చితంగా బాక్స్ తీసుకొని వస్తుంది. బాక్స్ తీసుకొని తినటం, లేదు అంటే కడుపు నిండా వాటర్ తాగి క్లాస్కి వెళ్ళటం వాళ్ళకి అలవాటే కాబట్టి తన అక్క కోసం ఎదురు చూస్తూ ఉంటారు లంచ్ బ్రేక్ పూర్తయ్యేంత వరకు. వాళ్ళకు ముందే చెబుతుంది, బాక్స్ ఉంటేనే నేను మీ దగ్గరకు వస్తాను, లేదు అంటే నేను మీ దగ్గరకు రాలేను. అది కూడా చాలా కష్టంగా చెప్తుంది. పరిస్థితి వాళ్ళకు తెలుసు కాబట్టి అర్థం చేసుకొని తిరిగి ధైర్యం చెప్తూ ఉంటారు మేఘనాకే ఇద్దరు.
భాషిత, అన్నయ్య అక్క ఈరోజు బాక్స్ తీసుకొని వస్తుందా అని స్కూల్ గేటు వైపే చూస్తూ అడుగుతుంది. భార్గవ్, ఏమో భాషిత, నాకు మాత్రం ఏం తెలుసు, ఇంట్లో సరుకులు కూడా ఏమీ లేవు అని ఉదయం అక్క అన్నట్లుగా గుర్తుంది. మరి మన కోసం బాక్స్ ఎలా తీసుకొని వస్తుంది? ఈరోజు కూడా తీసుకొని రాదేమోలే, పద క్లాస్కి వెళ్ళిపోదాం అంటూ ఇద్దరూ కూడా కుళాయి దగ్గరకు వచ్చి వాటర్ తాగటానికి ట్యాప్ తిప్పుతారు. కరెక్ట్గా అప్పుడే మేఘన అక్కడికి వచ్చి, ఏంటి నేను రాను అని మీ ఇద్దరూ ఫిక్స్ అయిపోయారా? ఇలా వాటర్ తాగి మీ చిన్ని పొట్టను నింపుకోవాలి అని చూస్తున్నారు అంటూ ఇద్దరి పొట్ట మీద కొడుతూ చిన్నగా అంటుంది భాషిత. అది అక్క, అన్నయ్య ఇంట్లో సరుకులు లేవు అని చెప్పాడు. ఈరోజు ఖచ్చితంగా అక్క బాక్స్ తీసుకొని రాదు కదా, వాటర్ తాగి క్లాస్కు వెళ్దాం అన్నాడు. అందుకే ఇలా ఇక్కడికి వచ్చాం. నువ్వు ఈరోజు బాక్స్ తీసుకొని వచ్చావు కదా అని అడిగింది అమాయకంగా భాషిత. అవును, మీకోసం బాక్స్ తీసుకొని రాకుండా ఉంటానా? పదండి వెళ్దాం, నాకైతే ఈరోజు చాలా ఆకలి వేస్తుంది అంటూ మేఘన చెయ్యి పట్టుకొని నీడ ఉండే చెట్టు కిందకు వెళుతుంది. అలా ముగ్గురు కూడా ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. మేఘన తను తీసుకొని వచ్చిన బాక్స్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో చికెన్ బిర్యానీ ఉంటుంది. ఆ బాక్స్లో బిర్యానీ ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది మేఘన. ఎప్పుడు కూడా గౌతమ్ బాక్స్ ఇచ్చాడంటే తను ఏ రోజు కూడా ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూడలేదు. వేరే ఎవరైనా బాక్స్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూసి మరీ తీసుకుంటుంది. ఒకసారి ఇలానే అని చెప్పి తన ఫ్రెండ్ బాక్స్ తీసుకొని వచ్చి ఇచ్చాడు. అది ఫుడ్ అస్సలు బాగోలేక పిల్లలకు పెట్టలేక పక్కన పెట్టేసి నోట్స్ రాసిచ్చింది. అలా బాగోలేని ఫుడ్ గౌతమ్ ఇవ్వడు అని తనకు బాగా తెలుసు. అలానే అతని మీద కూడా పూర్తి నమ్మకం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా బాక్స్ ఓపెన్ చేసి చూడదు. తన కోసం చికెన్ బిర్యానీ తీసుకొని వస్తాడు అని కూడా ఆమె ఊహించలేదు. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా, అక్క ఈరోజు చికెన్ బిర్యానీనా? వావ్ సూపర్, తిని ఎన్ని రోజులవుతుందో తెలుసా, త్వరగా పెట్టక్క, చూస్తుంటేనే ఆకలి బాగా ఎక్కువైపోతుంది అని ఇద్దరు కూడా నోరు ఊరుతూ ఉంటే నోరు తెరుస్తూ త్వరగా తన అక్కను పెట్టమని తొందర చేశారు. మేఘన నవ్వుతూ ఇక్కడి వరకు తీసుకుని వచ్చిన దాన్ని పెట్టకపోతే బాగోదు అని వాళ్ళిద్దరికీ కూడా కడుపు నిండా పెట్టి తను కూడా కడుపు నిండా బిర్యానీ తింటుంది. ఇంకా ఒక మనిషికి సరిపడా బిర్యానీ మిగిలిపోతుంది వాళ్ళ ముగ్గురు తినగా. భార్గవ్, అక్క ఈ బాక్స్ ఇలానే ఉంచు, సాయంత్రం మనం కలిసి తిందాం అని అన్నాడు. మేఘన సరే అలాగే అంటూ వాళ్లకు బాయ్ చెప్పి తిరిగి కాలేజీ లోపలికి వచ్చేస్తుంది.
గౌతమ్ దగ్గరకు వచ్చి, ఏంటి గౌతమ్ నువ్వు చేసిన పని, మా కోసం నువ్వు చికెన్ బిర్యానీ తీసుకొని వచ్చావేంటి, ఎందుకు ఇలా చేశావు అని అడిగింది. నువ్వే కదా చెప్పావు బాక్స్ ఇస్తే తీసుకుంటాను, లేదు అంటే మనీ తీసుకోను అని, అందుకే పిల్లల కోసం బిర్యానీ తీసుకొని వచ్చాను. నీ కోసం స్పెషల్గా నేనేమి బిర్యానీ తీసుకొని రాలేదులే, నాకు పిల్లలు బిర్యానీ కడుపు నిండా తినాలి అనిపించింది, వాళ్ళ కోసం చేపించాను అమ్మ చేత. బిర్యానీ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, అది గుర్తు తెచ్చుకొని అలా చెప్పాను అంతే అని అన్నాడు గౌతమ్. ఆ విషయం కూడా మేఘనాకి గుర్తుకు రావటంతో సైలెంట్ అయిపోతుంది. వాళ్ళు ఎంతో ఇష్టంగా తిన్నది అని గుర్తు తెచ్చుకొని ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్ అవుతుంది. ఏంటి మేడం గారు, ఇంతకీ తమరు బిర్యానీ తిన్నారా లేదా అంటే తినకుండానే తీసుకొని వచ్చావా అంటూ బాక్స్ వైపు చూస్తూ అనుమానంగా అడుగుతాడు గౌతమ్. మేఘన, తిన్నాం, పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు, మిగిలింది సాయంత్రం తిందామని తీసుకొని వచ్చాను అని అన్నది. గౌతమ్ అవునా సర్లే అంటూ అలా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మేఘన గౌతమ్తో మాట్లాడుతూ ఉన్నా కూడా ఓవైపు ఆపకుండా గౌతమ్ ఇచ్చిన నోట్స్ రాస్తూనే ఉంటుంది. ఆ రోజు క్లాసెస్ అన్నీ కూడా నోట్స్ రాసి గౌతమ్ చేతికి బ్యాగ్ ఇస్తుంది. గౌతమ్ thanks మేఘన అంటూ ఆ బ్యాగ్ తీసుకొని ఆకాష్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సినిమాకని వెళ్ళారు. సినిమా చూసి ఆ తర్వాత షికారు చేస్తూ కాలేజీ అయిపోతున్నా ఇంకా రాలేదేంటా అని అనుకుంటూ మేఘన కాలేజీ నుంచి డైరెక్ట్గా స్కూల్ దగ్గరకు వెళ్ళి పిల్లల్ని తీసుకుని బేకరీ దగ్గరకు వెళ్ళిపోతుంది. భార్గవ్ అక్కడి నుంచి నర్సరీ దగ్గరకు వెళతాడు. అక్కడ ఓనర్ని మేఘన తన నెల జీతం అడిగి తీసుకుంటుంది. భార్గవ్కి కూడా ఈ నెల జీతం తను కష్టపడి చేసిన దానికి జీతం ఇస్తారు. ముగ్గురు కూడా అలా ఇంటికి చేరుకుంటారు వాళ్ళ పనిని పూర్తి చేసుకొని. ఆకాష్ కాలేజీ దగ్గరకు వచ్చేసరికి గౌతమ్ ముందు కారు ఆపి కిందకు దిగుతాడు. ఏంట్రా మార్నింగ్ షో అని సినిమాకి వెళ్ళి ఇప్పుడు సాయంత్రం వరకు బయటే తిరుగుతూ ఉన్నారా, కాలేజీకి రావాలి అని మీకు అనిపించటం లేదా అని గౌతమ్ అడుగుతాడు. ఆకాష్ అవునరా, ఈరోజు కాలేజీకి వచ్చే ఇంట్రెస్ట్ అస్సలు లేదు, అందుకే రాలేదు. ఇప్పుడు కూడా ఇదిగో ఈ బ్యాగ్ తీసుకుని వెళ్ళాలి అని కాలేజీకి వచ్చాం, లేదంటే అస్సలు వచ్చేవాళ్ళం కాదు. నేను ఇప్పుడు బ్యాగ్ తీసుకుని రావటానికి ఇక్కడికి రాకపోతే నువ్వు నా బ్యాగ్ తీసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి రేపు ఉదయం కాలేజీకి ఈ బ్యాగ్ బరువు మోస్తూ తీసుకొని రావాల్సి వచ్చేది అని పాపం గౌతమ్ కష్టాన్ని గురించి చెప్తూ నవ్వుతూ అంటాడు ఆకాష్. గౌతమ్ ఆకాష్ని కొడుతూ, నీకేం బాబు అస్సలు భయం లేకుండా పోతుంది కాలేజీ అంటే, ఎంతైనా ఫస్ట్ వచ్చేవాడివి కదా, అలానే ఉంటుందిలే అని అంటాడు. వర్ష, గౌతమ్ బావని ఏమైనా అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, ముందే చెప్పేస్తున్నాను అని అంటుంది. సరే సరే మేడం గారు, నేను మీ బావని ఏమీ అనటం లేదు, ముందు ఈ బ్యాగు తీసుకోండి మేడం, నేను మొయ్యలేకపోతున్నాను అంటూ తన చేతిలో ఉన్న బ్యాగ్ని వర్ష మీదకు విసిరేస్తాడు గౌతమ్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you.